Adilabad లో బీఆర్ఎస్ పార్లమెంటరీ సమావేశంలో KTR మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
అందరికీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదేళ్ల పాటు డెబ్బై వేల కోట్లు ఎక్కడ ఉండే నీళ్ల కాడికి ఇవాళ మళ్ళీ దేవులాడుకునే రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన మాట వాస్తవమా కాదా గ్రామాలలో చర్చ పెట్టాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కానీ తప్పు రేవంత్ రెడ్డిది కాదు. రేవంత్ రెడ్డి నిజానికి స్పష్టంగా చెప్పిండు. ఏం చెప్పిండు? ఎలక్షన్లకు ముందే చెప్పిండు, ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసగాలనే నమ్ముతారు, మోసపోవాలనే కోరుకుంటారు. మరి వాళ్ళు కోరుకున్నప్పుడు మోసం చేయకపోతే మా తప్పు అవుతుంది అని చెప్పి నిజాయితీగా చెప్పి మరీ మోసం చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఆయన తప్పు కాదు, కానీ మన తప్పే. ప్రజలకు మనం వాస్తవాలు చెప్పలేదు. పదేళ్లలో ఏమేం పనులు చేసినామో ఈ రాష్ట్రంలో మనమే సరిగ్గా చెప్పుకోలేకపోయినాం. అత్యధికంగా భారతదేశంలో పదేళ్లలో పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. ఒక లక్ష అరవై వేల రెండు వందల ఎనభై మూడు మంది పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మొన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ముప్పై రెండు వేల ఉద్యోగ కాగితాలు కూడా మన ప్రభుత్వంలో ఇచ్చినయే తప్ప ఆయన ఇచ్చినవి కాదు. కానీ ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన మన విషయాన్ని మన పిల్లలకు మనమే చెప్పుకోలేకపోయినాం. తాండాలలో, గూడాలలో అక్కడ జరిగే దుష్ప్రచారాన్ని సరిగా తిప్పి కొట్టలేకపోయినాం. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, మనం కూడా మళ్ళీ తాండాలలో, గూడాలలో ఇది ఒక సక్కుదాద ఎలక్షన్ కాదు, ఆత్రం సక్కుగారి ఎలక్షన్ కాదు, ఇది ఇది పార్టీ ఎలక్షన్. నిలబడ్డది ఒక్క సక్కుదాద కావచ్చు, కానీ ఇది మనందరి ఎలక్షన్, మనందరి భవిష్యత్తుతోని, పార్టీ భవిష్యత్తుతోని ముడిపడి ఉన్న ఎలక్షన్ అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. రెండు వేల ఒక వంద పదకొండు బూతులలో ఉండే మా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మీ అందరినీ నేను ప్రార్థిస్తా ఉన్నా. పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఆగస్టులో మీ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, తర్వాత సొసైటీ ఎలక్షన్లు కూడా వస్తాయి. పార్లమెంట్ లో మనం కనుక గట్టిగా పట్టుబడితే ఇలా బ్రహ్మాండంగా ఆదిలాబాద్ పార్లమెంట్ లో గెలుపు అవకాశాలు మనకే ఉన్నాయి. ఇక్కడ ట్రయాంగిల్ పోటీ ఉంటది, త్రిముఖ పోటీ ఉంటది, పక్కాగా గెలిచే అవకాశాలు మనకు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు కోపం మీద ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, బీజేపీ ప్రభుత్వం మీద తప్పకుండా మంట మీద ఉన్నారు. అందుకే మనం ప్రజలకు మొన్న జరిగిన మోసపు హామీలు, మొన్న ఇచ్చిన దొంగ హామీలు, వాళ్ళు మాట నిలబెట్టుకోని వైనాన్ని మనం విడమర్చి చెప్తే చాలు. గ్రామాల్లో పోదాం, పిల్లల్ని అడుగుదాం. రేవంత్ రెడ్డి అంటున్నాడు ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు. నేను ఒక్కడే మాట్లాడుతున్నా, దయచేసి గ్రామాలలో కూడా మీరు కూడా చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు పిల్లలు పుట్టాలంటే పిల్లలు పుట్టాలంటే లగ్గం కావాలి, సంసారం చేయాలి, అప్పుడే కదా పిల్లలు పుట్టేది. ఉద్యోగ కాగితాలు ఇవ్వాలంటే మొదలు నోటిఫికేషన్ ఇవ్వాలి, రాత పరీక్ష కావాలి, ఇంటర్వ్యూ కావాలి, అప్పుడే కదా మరి కాగితాలు ఇచ్చేది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చిండ్రా? ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిండ్రా? ఇయ్యలేదు. మరి ఇయ్యకుండానే లగ్గం కాకుండానే పిల్లలు పుట్టినట్టు మరి ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వకుండానే ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు డైలాగులు కొడుతుంటే, అబద్ధాలు చెప్తుంటే నిజానిజాలు చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. పిల్లలకు చెప్పాలి, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా అంటే మందికి పుట్టిన బిడ్డలు కూడా మా బిడ్డలు అని చెప్పుకునే బాపతు వీళ్ళు దొంగలు అనే మాట గట్టిగా చెప్పాలి. మన ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు. ఆ ఉద్యోగాలకు ఇవాళ ఆనాడు కోర్టులో చిన్న చిన్న సమస్యలుంటే వీళ్ళు వచ్చిన తర్వాత అవి పరిష్కారం అయితే మేమిచ్చినామని చెప్పి డైలాగులు కొడతా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట ఇచ్చింది తెలంగాణ యువతకు, ఒక ఒకటే సంవత్సరంలో గెలిచిన మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనే మాట ఇచ్చింది. అందుకే మనం యాద్ చేయాలి పిల్లలకు, ఈ ముప్పై వేలు ఆ రెండు లక్షల ఖాతాలు రావు, మీరింకా తెలంగాణ పిల్లలకు ఈ సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నారనే మాట గ్రామ గ్రామాన ప్రతి తాండాలో ప్రతి గూడెంలో పిల్లలకు చెప్పవలసిన మాట మన మీదనే ఉన్నది. ఆ బాధ్యత మన మీదనే ఉన్నది. తెలంగాణ యువతకు చెప్పాలి ఎంత మోసం చేస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు మనం ఉన్నప్పుడు ప్రభుత్వంలో టీఈటీ అనే పరీక్ష, టెట్ అనే పరీక్ష పెట్టినాం, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. దానికి ఆనాడు మనం పెట్టిన ఫీజు నాలుగు వందల రూపాయలు. కాంగ్రెస్ వాళ్ళు బాగా పెట్టిన ఆనాడు, మీరు ఇంత ఫీజు పెడతారా, ఇంత పెడతారా, ఇంత ఎక్కువ పెడతారా, మేము వస్తే ఉచితంగా చేస్తామన్నారు. ఇవాళ మళ్ళీ టీఈటీ అని పెట్టిండ్రు. పెడితే ఎంత పెట్టిండ్రు తెలుసా ఫీజు? రెండు వేల రూపాయలు. నాలుగు వందలు మనం పెడితేనేమో తిట్టిండ్రు, ఫ్రీగా పరీక్షలు పెడుతున్నారు. ఈ రోజు మాత్రం రెండు వేల రూపాయల ఫీజు పెట్టింది. అది మాత్రమే కాదు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పచ్చి మోస ప్రభుత్వం అంటే, ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో మనం డిఎస్సికి ఐదు వేల ఉద్యోగాలకు డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చినాం. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ గా ఏమన్నాడు? ఇది దగా డిఎస్సి, ఇది మెగా డిఎస్సి కాదు. ప్రభుత్వంలో ఇరవై ఐదు వేల ఖాళీలు ఉంటే ఐదు వేలకే ఎందుకు నోటిఫికేషన్ ఇస్తున్నాం అని చెప్పి ఆ రోజు మాట్లాడిండు ఇదే రేవంత్ రెడ్డి. ఈ రోజు మరి ఆయన నోటిఫికేషన్ ఇచ్చిండు. ఎంతమందితో ఇచ్చిండు? మనం ఇచ్చిన ఐదు వేలకు ఇంకొక ఐదు వేలు కలిపి పదివేల ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇచ్చిండు. మరి ఇది దగా డిఎస్సి కాదా? తెలంగాణ పిల్లల్ని మనం అడగొద్దా? ఇవన్నీ కూడా చెప్పాలి. టీఈటీ విషయంలో మోసం, డిఎస్సి విషయంలో మోసం, గ్రూప్ వన్ ఉద్యోగాలు ఆ రోజు మనం ఐదు వందల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే మన ప్రభుత్వంలో ఇదే రేవంత్ రెడ్డి ప్రతి ఊరికి పోయి, ప్రతి తాండాకి పోయి, ప్రతి గూడానికి పోయి ఐదు వందలు ఉంటాయా, దాదాపు రెండు వేల ఉద్యోగాలు ఉంటాయి గ్రూప్ వన్ లో, అన్నిటికీ ఇవ్వాలన్నాడు. మరి ఆయన ఏం చేసిండు వచ్చినాక ఐదు వందలకు ఇంకొక అరవై కలిపి ఐదు వందల అరవైతోని నోటిఫికేషన్ విడుదల చేసిండు. అంటే మాటలేమో ఆకాశంలో, చేతలు మాత్రం మళ్ళీ పాతాళంలో అనే విధంగా ఇవాళ పచ్చి మోసం చేస్తున్నది తెలంగాణ యువతను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట గ్రామ గ్రామాన చెప్పవలసిన విషయం మన మీద ఉన్నది. మనం ఎందుకు చేస్తున్నాం కానీ పిల్లలకేమో ఉద్యోగాలు ఇచ్చి చెప్పుకోలేదు, ఉద్యోగులకేమో మొత్తం భారతదేశంలోనే అత్యధికంగా జీతాలు ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రం. డెబ్బై